ఈ చిట్టి ఎలుకను చూడండి. దీని పేరు పాట్రిక్. పాట్రిక్కు పాప్కార్న్ అంటే బాగా ఇష్టం. అతను ఈ అందమైన అరణ్యంలో ఎంతో సరదాగా గడుపుతాడు. ఈ రోజు అతనికి చాలా స్పెషల్. పాట్రిక్ తన ముక్కుతో గాలి పీల్చుకుంటూ, ఏమిటి ఈ అద్భుతమైన పాప్కార్న్ వాసన? ఆ వాసనను అనుసరిస్తూ పాప్కార్న్ ఎక్కడ ఉంది అని ముందుకు సాగుతాడు. ఓహో, అక్కడ చూడండి. జంతువులంతా కలిసి పిక్నిక్ చేసుకుంటున్నారు. మధ్యలో పెద్ద బౌల్ నిండా తెల్లగా మెత్తగా ఉన్న పాప్కార్న. పాట్రిక్ చెట్టు వెనకాల దాక్కుని ఆలోచిస్తాడు. దానిని ఎలా పొందాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఓ మంచి ఐడియా వచ్చి అతని తలపై బల్బ్ వెలుగుతుంది. పాట్రిక్ నెమ్మదిగా, తక్కువ శబ్దం చేస్తూ ముందుకు వెడతాడు. అతని చిన్న చేతిని పాప్కార్న్ బౌల్ వైపు చాపుతాడు. పాప్కార్న్ బౌల్ కింద పడిపోతుంది. తెల్లటి పాప్కార్న్ గాల్లో ఎగురుతుంది. జంతువులంతా ఆశ్చర్యంతో చూస్తుంటాయి. జంతువులంతా పాట్రిక్ వైపు చూస్తాయి. పాట్రిక్ కాస్త భయపడతాడు, కాని బహుశా వారు కోపపడకూడదని సిగ్గుగా నవ్వుతాడు. జంతువులు చాలా మంచివార్లు. జంతువులంతా నవ్వుతూ పాట్రిక్కు కూడా పాప్కార్న్ ఇస్తారు. ఇది ఇక అసలైన పాప్కార్న్ పార్టీ అయ్యింది. జంతువులంతా కలిసి పాట్రిక్తో పాటు ఆనందంగా నృత్యం చేస్తూ పాప్కార్న్ తింటారు. సూర్యాస్తమయం అవుతుండగా, ఈరోజు ఎంత అద్భుతమైన రోజు. పాట్రిక్కు పాప్కార్న్ అంటే ఇష్టం, కాని స్నేహితులు అంటే ఇంకెంతో ఎక్కువ ఇష్టం. పాట్రిక్ పాప్కార్న్ ముక్క చేతిలో పట్టుకుని అలసిపోయిన చిరునవ్వుతో చూస్తాడు.